స్థానిక శ్రీకాకుళ రవీంద్ర భారతి పాఠశాలలో సంక్రాంతి వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. కళాశాల ప్రిన్సిపల్ ఘోర్షన్ పల్కా భోగి మంటలు వెలిగించి విద్యార్థిని విద్యార్థులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల వాతావరణం అంతా పండుగను తలపించడమే కాకుండా ముగ్గులతోనూ గొబ్బెమ్మలతోనూ పూలతోనూ చేసిన అలంకరణలు ఆకర్షణీయంగా నిలిచాయి. అనంతరం ప్రిన్సిపల్ గోరచంద్ పల్కా మాట్లాడుతూ సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారని, మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటారన్నారు. పండుగ విశిష్టతను విద్యార్థులందరికీ అర్థమయ్యేలా వివరించారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు చేసిన పలు వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆటపాటలతోనూ హోరెత్తించారు. అనంతరం విద్యార్థులకు నిర్వహించిన పలు పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందించి విద్యార్థులంతా బాగా చదువుకుని పాఠశాలలకు, తల్లిదండ్రులకు, జిల్లాకు మంచి పేరు తేవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో డి నాగరాజు, డిఐ రమేష్, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానికులు పాల్గొన్నారు.
మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సర్వశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకర శ్రీధరా, కోటి కోటి దండాలయ కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరదా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
రోజుకి రెండు మూడు సార్లు కింది నుంచి పైకి పాలు తీసుకురాలేక నానా అవస్థలు పడుతున్నాను.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి దండాలయ్యా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.